హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన వీడియోలో లండన్ అంటేనే ముందుగా అందరూ గుర్తొచ్చేది London eye, world famous కదా. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ దానికి ఎదురుగానే London eye ఎదురుగానే బిల్డింగ్ ఉంటుంది ఒకటి. అక్కడ వెళ్ళారంటే మనకి ఇదంతా డిస్ప్లే చేసి ఉంటారు. 1993లో ఈ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందంట. 2000 ఇయర్లో వచ్చేసి ఓపెనింగ్ జరిగిందనమాట. ఇది వచ్చేసి 135 మీటర్స్, అంటే ప్రపంచంలోనే ఇంత ఎత్తైన ferris wheel అనేది లేదని చెప్పి దీనికి వచ్చేసి లార్జెస్ట్ ferris wheel అని చెప్పి వచ్చిందనమాట. ఇంకా అందరికీ తెలిసినట్టే ఎవ్రీ న్యూ ఇయర్ రోజు అయితే ఫైర్ వర్క్స్ డిస్ప్లే కూడా జరుగుతుంది. ఇంకా ఈ బిల్డింగ్లోనే మీ దగ్గర లగేజ్ ఎక్కువ ఉంటే ఇక్కడైతే మీరు పెట్టుకోవచ్చు అనమాట. లాకర్స్ ఉంటాయి. ఇంకా టికెట్స్ కూడా ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకోకుంటే ఇక్కడ బుక్ వెంటనే బుక్ చేసేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్ ట్రాక్లో బుక్ చేసుకుంటే మనకి వెయిటింగ్ టైం కూడా ఉండదు. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్కి ఆఫ్లైన్కి కొంచెం ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. ఇంకా మన లండన్ ఐకి వచ్చేసి బేస్ ఇవేనండి. ఈ పెద్ద ట్యూబ్స్ ఉన్నాయి కదా, ఇవే అనమాట బేస్. మనమైతే ఇంకా ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసుకున్నాం కాబట్టి ఇంకా క్యూలోకి అయితే వచ్చి నిలబడ్డాము. క్యూ అయితే మేము వెళ్ళిన రోజు 2 అవర్స్ పట్టిందనమాట వెళ్ళేసరికి. ఇంకా వర్షం కూడా అనమాట ఈ మధ్యలో. ఇంకా అందుకే లోపలికి వెళ్ళి కాసేపు బిల్డింగ్లో ఉండి వచ్చాము. మన టైం ప్రకారం అయితే మనం వెళ్ళి క్యూలో నిలబడాలి. ఇంకా ఎంత టైం పడుతుందో చెప్పలేం. మినిమం 3 అవర్స్ పెట్టుకొని తర్వాత అట్రాక్షన్ అయితే బుక్ చేసుకోవాలి. అంటే మా ఎక్స్పీరియన్స్ బేస్ చేసి చెప్తున్నాం, ఎందుకంటే ఒక్కోసారి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. మనం వెంటనే ఇంకొక అట్రాక్షన్ బుక్ చేసుకుంటే ఆ టైంకి అక్కడ వెళ్ళకుంటే అది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే మనమైతే ముందుకు వచ్చి నిలబడ్డాము. మన క్యాప్సూల్ అయితే వచ్చేసింది, మనమైతే ఎక్కేస్తున్నాం. ఇంకా దీనికి వచ్చేసి 32 క్యాప్సూల్స్ ఉంటాయంట. అంటే ఈ రూమ్స్ని వచ్చేసి క్యాప్సూల్స్ అని అంటారంట. ఈచ్ క్యాప్సూల్ వచ్చి 25 మెంబర్స్ని అట్లా ఎక్కిస్తారు. అంటే ఒకరు తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. అంటే ఫ్యామిలీస్ని పంపిస్తారు కాబట్టి ఒక్కోసారి కరెక్ట్గా పంపించలేరు కదా అట్లా. ఇంకా ఎక్కగానే ఇంకా క్లోజ్ చేసేస్తారు. ఇంకా మనం ఇక్కడ ఎక్కిన తర్వాత వచ్చేసి ఇక్కడ పింక్ కలర్ది బోర్డు ఉంది కదా, అక్కడ నిలబడినట్లయితే ఆటోమేటిక్గా ఫొటోస్ క్యాప్చర్ చేస్తారు. సో అవైతే మనము దిగిన తర్వాత అక్కడ డిజిటల్ ఫొటోస్ అని ఉంటాయి, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. అయితే చాలా కాస్ట్లీ, 35 పౌండ్స్ నుంచి 50 పౌండ్స్ అట్లా వరకు ఛార్జ్ చేస్తారు. అంటే మనము London eye ఎక్కినట్లు బ్యాక్గ్రౌండ్లో మొత్తం పెట్టి కొంచెం బాగుంటాయి అన్నమాట. అంటే టూరిస్ట్ వాళ్ళు ఎక్కడి నుంచైనా వచ్చిన వాళ్ళు అట్లా అయితే ఖచ్చితంగా తీసుకుంటారు, ఏ ఏ ప్లేసుల్లోకి వెళ్ళినారు అని. మనమైతే ఆల్రెడీ తీసుకుంటున్నాం కాబట్టి అంత నీడ్ లేదు. మనం దిగిన తర్వాత కింద పార్క్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కానీ ఫొటోస్ తీసుకుంటే సూపర్ సూపర్ వస్తాయి అసలు.
ఇంక ఇక్కడ మనం ఎక్కిన తర్వాత కొంచెం సిట్ రైట్ అయ్యి ఇంకా అటు ఇటు వ్యూస్ చూసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా స్లోగా తిరుగుతుంది. జెయింట్ వీల్ అనేది కొంచెం ఫాస్ట్గా తిరుగుతుంది, తల తిరుగుతుంది అని చెప్పి ఎక్కరు కదా చాలామంది. నేను కూడా అందులో ఒకదాన్ని అనమాట. నాకు అస్సలు ఎక్కితే పడదు. సో ఇదైతే అసలు తిరిగినట్లే అనిపించదు, ఎక్కినా కూడా అసలు కదులుతున్న ఫీలింగే రాదు. మనం ఇంకా అటు ఇటు తిరిగి మొత్తం వ్యూస్ అయితే కవర్ చేసుకోవచ్చు. మేము వెళ్ళిన రోజు బాగా వర్షం వల్ల ఫాగీ ఫాగీగా కొంచెం మసక మసకగా అయిపోయిందనమాట. కానీ చాలా ట్రాన్స్పరెంట్గా క్యాప్సిల్లోంచి మంచిగా కనిపిస్తుంది వ్యూ అనేది. ఈ వ్యూ అనేది మనకి ఏరోప్లేన్లో నుంచి కూడా కనిపిస్తుంది. నాకు దీనికన్నా కేబుల్ కార్స్లో వెళ్తే కొంచెం ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటుందేమో అనిపించింది. కాకపోతే ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ నుంచి కూడా మనము సిటీ వ్యూ ఎట్లుంటుంది అని చెప్పి ఒక ఎక్స్పీరియన్స్ చేయడానికి ఓకే, ఒకసారి అయితే వెళ్ళొచ్చు. ఇంకా కింద అయితే థేమ్స్ రివర్, ఇక్కడ షిప్స్ బోట్స్ అన్నీ వెళ్ళడము ఇవన్నీ కూడా మనము చూడొచ్చు. అంటే స్లోగా తిరుగుతుంది కాబట్టి కొన్ని కొన్ని మూమెంట్స్ మనము క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి చాలా వ్యూస్ అయితే కనిపిస్తాయి. మెయిన్ లండన్లో ఉన్న మెయిన్ మెయిన్ వ్యూస్ అన్నీ కనిపిస్తాయి. బకింగ్హామ్ ప్యాలెస్ కానీ, షార్డ్ వ్యూ కానీ, షార్డ్ వ్యూ అనేది యూరోప్లోనే లార్జెస్ట్ బిల్డింగ్ కదా, ఆ వ్యూ కానీ, బిగ్ బెన్, ఇంకా వెస్ట్ మినిస్టర్ పార్లమెంటరీ, ఇవన్నీ tower bridge, ఆల్మోస్ట్ అన్నీ లండన్ ఐకానిక్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇదేనండి ఆ పార్క్. ఈ పార్క్లోకి వెళ్ళి మనం దిగిన తర్వాత London eye మొత్తం క్యాప్చర్ చేసుకొని ఫొటోస్ అయితే బాగా వస్తాయి అన్నమాట. మొత్తము వీల్ మొత్తం కనిపించేలాగా ఫొటోస్ అయితే చాలా బాగా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 30 మినిట్స్ ride ఉంటుంది. చాలా స్లోగా రన్ అవడం వల్ల 30 మినిట్స్ అయితే పడుతుంది. అందువల్లే చాలా స్లోగా అనిపిస్తుంది, మనకు అసలు ఎక్కిన ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. మంచిగా అటు ఇటు వ్యూ పాయింట్స్ చూసుకొని కొన్ని పిక్స్ దిగేసరికి మనకి ఈజీగా 30 మినిట్స్ అనేది అయిపోతుంది. నాకైతే అసలు అంత టైం పట్టిందా అని అనిపించలేదు, 15 మినిట్స్ అయినట్లు అనిపించింది. కానీ కొన్ని ఫొటోస్ తీసుకోవడము, వీడియోస్ తీసుకోవడం, వీటన్నిటి వల్ల టైం ఈజీగా అయిపోతుంది అనమాట. ఎక్స్పీరియన్స్ అయితే అదండి. ఇంకా టికెట్స్ విషయానికి వస్తే మనమైతే ముందుగా ఆన్లైన్లో చేసుకోవడం చాలా బెస్ట్ అనమాట. ఆన్లైన్లో చేసుకుంటే వీక్ డేస్లో అయితే బెస్ట్ బయట ఉండే వాళ్ళకి, వీకెండ్స్లో అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. వీకెండ్స్లో అయినా ఈవినింగ్ ఆ టైంలో అయితే కొంచెం సన్సెట్ అవన్నీ కవర్ చేసుకోవచ్చు. డే టైం వచ్చేసి మనము ఆన్లైన్లో వచ్చేసి మనకి కాంబో ప్యాక్ ఆఫర్ ఇస్తాడు. అట్రాక్షన్స్ 3, 4 అట్లా మనం బుక్ చేసుకుంటే, కలిపి బుక్ చేసుకున్నామంటే కొంచెం తక్కువ ప్రైస్ పడుతుందన్నమాట. దగ్గరలో అయితే పక్కనే London eye ఎదురుగా అక్వేరియం ఉంది, లండన్ సీ లైఫ్ అని, అది షెక్ అడ్వెంచర్, ఇవి అయితే 3 కవర్ అయిపోతాయి అన్నమాట వన్ డేలో. డే టైం అవి చూసుకొని ఈవినింగ్ వచ్చేసి ఇది చూసుకోవచ్చు. ఎవ్రీ అడ్వెంచర్ అట్రాక్షన్ వచ్చేసి మినిమం 3 అవర్స్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే క్రౌడ్ అనేది ఒక్కోసారి ఎక్కువగా ఉంటుంది. వీక్ డేస్ అని చెప్పలేం, వీకెండ్స్ అని చెప్పలేం, సమ్టైమ్స్ టూరిస్టులు కూడా ఎక్కువగా ఉంటారు. సమ్మర్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది.
మినిమం 3 అవర్స్ పెట్టుకొని దాని తర్వాత అయితే మనము వేరే అట్రాక్షన్ బుక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఆ టైంకి వెళ్ళకుంటే మళ్ళీ ఆ అట్రాక్షన్ అనేది క్యాన్సిల్ చేస్తారనమాట. సీ లైఫ్ అయితే ఇంకా కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. సీ లైఫ్ లోపల అక్వేరియం తిరగడానికే 3 అవర్స్ పడుతుంది, చాలా టైర్డ్ అయిపోతారు. సో ఇంకా 1 అవర్ ఎక్స్ట్రా పెట్టుకోవడం బెస్ట్. ఎందుకంటే వన్ డేలో మనం ఎక్కువ కవర్ చేయలేమన్నమాట. ఎందుకంటే ట్రావెలింగ్ చేసేటివి అయితే ఇంకా టైం పడుతుంది. సో టైర్డ్ అయిపోతారు కాబట్టి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు అన్నీ మంచిగా ఎంజాయ్ చేయాలనుకుంటే మనం దగ్గరగా ఉండేటివి మనం చూసుకొని చేసుకుంటే బెస్ట్ అనమాట. సో అలానే ఇది మూడు అయితే కొంచెం పక్క పక్కనే కాబట్టి అన్నీ కవర్ చేసేసుకోవచ్చు. London eye అనేది డే టైం అయినా బాగుంటుంది, కానీ ఈవినింగ్ అయితే సన్సెట్ వ్యూ ఇంకా చాలా బాగుంటుంది అని చెప్పి అంటారు. సో ఈవినింగ్ కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువ ఉండొచ్చు. సో దాన్ని బట్టి మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఫాస్ట్ లేదు మేము వెయిట్ చేయలేము అనుకుంటే క్యూలలో వెయిట్ చేయకుంటే ఫాస్ట్ ట్రాక్లో బుక్ చేసుకోవచ్చు. వెంటనే డైరెక్ట్ వ్యూ ఉంటుంది, అంటే డైరెక్ట్ ఎక్కేయచ్చు అనమాట, VIP లాగా అనమాట. అదండి. ఎవరైనా London eye already experience చేసుంటే మీ ఎక్స్పీరియన్స్ కూడా కమెంట్స్లో చెప్పండి.
నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికే ట్రై చేశాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching. See in next video. Bye.